ఇక ఈనాడుకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక రహదారి జలమయం, తెలుగు రాష్ట్రాల మధ్య రాకపోకలు బంద్, రైలు దారి మాయం. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై కోదాడ నల్లబండగూడెం వద్ద వరద ప్రభావం. ఇక మహబూబ్ నగర్ జిల్లా ఇంటికెన్న కేశ సముద్రం స్టేషన్ మధ్య వరద ఉధృతం. మట్టి కొట్టుకుపోయిన వేలాడుతున్న రైలు పట్టాలు అన్నట్టు ఒక ఇక్కడ ఫోటో అనేది ఇవ్వడం జరిగింది. రైలు పట్టాకు సంబంధించిన కింది నుంచి నీరు అనేది వెళ్ళిపోయి ఆ మధ్యలో ఉన్న మట్టి మొత్తం కొట్టుకుపోవడం జరిగింది. ఇక పల్లె పట్నం కన్నీటి మాయం, కుంభవృష్టిలో రాష్ట్రం అతలకుతలం. ఉమ్మిడి ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాలో భారీ నష్టం. ఖమ్మం జిల్లా వరదలో చిక్కుకుపోయిన 110 గ్రాములు. మన్నేరు పోటెత్తడంతో ఖమ్మం నగరంలో 10 అడుగులు మేర వరద. ఇక నల్గొండ జిల్లా కోదాడలో పలు కాలువల నుండి జల దిగ్బంధం. ఇక మహబూబ్నగర్ జిల్లాలో 2 చోట్ల, సూర్యాపేట జిల్లాలో ఒక చోట కోతకు గురైన రైల్వే ట్రాక్. నాగార్జున సాగర్ ఎడమ కాలువకు 3 చోట్ల గండ్లు. ఇక మునిగిన భక్తరామదాసు పంప్ హౌస్, పెద్దవాగు నూతన రింగ్ బండ్ గుటి. ఇక 15 మంది మృతి, 5గురి పైగా గల్లంతు. మహబూబ్నగర్ జిల్లా అకేనేరు వాగులో కొట్టుకుపోయిన మృతి చెందిన అశ్విని, గల్లంతైన తండ్రి మోతిలాల్. ఇక సూర్యాపేట జిల్లా అర్వపల్లి కస్తూర్బా విద్యాలయం చుట్టూ వరద చేయడంతో విద్యార్థులను తరలిస్తున్న అధికారులు. ఖమ్మం జిల్లా నగరం ముంపు ప్రాంతం నుంచి ఓ మహిళను తరలిస్తున్న యువకుడు. ఇక వర్షం విలయం సృష్టించింది. మిన్ను మున్ను ఏకమైనట్లుగా కుంభకృష్ణం కురవడంతో రాష్ట్రమంతా జనజీవనం అతలకుతలమైంది. ఇక వానలు, వాగులు, వంకలు పొంగిపోర్లే గ్రామాల కాలనీలో లోతట్టు ప్రాంతాలను ముంచెత్తాయి. ప్రధానంగా ఉమ్మడి ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాలో భారీ నష్టం పట్టింది. మిగిలిన జిల్లాలో కొన్ని చోట్ల ముంపు ఏర్పడింది. ఖమ్మం జిల్లాలో మన్నేరు వాగు పోటెత్తి ఖమ్మం నగరానికి ముంచింది. 15 కాలనీ ఇళ్లు మునిగాయి. మహబూబ్నగర్ జిల్లా జల దిగ్బంధంలో చిక్కుకుంది. జిల్లా కేంద్రం నీటి మునిగిన మహబూబ్నగర్ జిల్లా ఇంటికెన్నేసం కేశ సముద్రం స్టేషన్ల మధ్య కిలోమీటర్ల మేర మహబూబ్నగర్ తాళ పూసపల్లి స్టేషన్ మధ్య సుమారు 300 మీటర్ల మేర ట్రాక్ కోతకు గురైంది. ఈ మార్గంలో 24 రైళ్లు రాకపోకలు నిలిపివేశారు. సూర్యాపేట జిల్లా మఠంపల్లి పెద్ద రైలు పట్టాల కింద కట్టకోతలకు గురైంది. రాష్ట్రంలో అనేక చోట్ల వర్షాలు, ఈదుగాలులు వచ్చినట్టు వాతావరణ శాఖ అనేది వెల్లడించడం జరిగింది. ఇక బెజవాడ గజ గజ ముప్పులో చిక్కుకున్న 2.7 లక్షల మంది, 76 లక్షల మంది ఆహారం, తాగునీరు లేక అర్ణార్థనాలు. ఇక బుడమేరు పొంగడంతో నగర అష్టదిగ్బంధం, నగరంలోని చాలా ప్రాంతాలకు స్తంభించిన రాకపోకలు. విజయవాడకు సంబంధించింది బెజవాడ.
ఇక విజయవాడ దుఃఖంగా అని బుడమేర నగరంపై విరుచుకుపడింది. అతి భారీ వర్షాలకు తోడు బేడమేర పొంగురుగంలో బెజవాడ నగరం వాళ్ళు వణికిపోతున్నారు. ఇక శనివారం అర్ధరాత్రి నుంచి మేడ మేరకు నీటి ప్రవాహం పెరిగి వరద పోటెత్తింది. అది ఆదివారం తెల్లవారేసరికి విజయవాడ పశ్చిమ మధ్య నియోజకవర్గంలో చాలా ప్రాంతాలు వరద గుప్పిటి చిక్కుకున్నాయి. 2 రోజుల పాటు కురిసిన వర్షాలకు నగరం నీటి మునిగింది. బుడమేరు పొంగుల పరిస్థితి మరింత దిగజారింది. దాదాపు 2.7 లక్షల మందికి ఆహారం, తాగునీరు లేక అల్లాడుతున్నారు. వారి ఇళ్లని ఆరడుగు మేర నీటిలో మునిగాయి. ముందస్తు భారీ వర్షాల సమాచారం ఉన్న అధికారులు యంత్రాంగం సమర్థవంగా వ్యవహరించలేదు అనుకున్న విధంగా సహాయక చర్యలు చేపట్టలేకపోయింది అని అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఏపీకి సంబంధించింది విజయవాడలో పెద్ద వర్షం కురిచింది. చరిత్రలోనే ఎన్నడూ కురవని వర్షము ఈసారి అక్కడ వర్షం కురవడంతో అధికారులు కూడా ఇలాంటి చర్యలు అనేది చేపట్టలేకపోయారన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక సహాయ చర్యలను ముమ్మరం చేయండి. ఇక ఉద్యోగులు సెలవు రద్దు, అత్యవసర విభాగాలకు అప్రమత్తంగా ఉండాలి. వరద నీటి ఎత్తిపోసి రిజర్వేర్లు నింపండి. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు అధికారులకు. వరద ప్రాంతాలు తక్షణమే సహాయ చర్యలను ముమ్మరం చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులు ఆదేశించారు. ఇక అధికారులు సెలవు పెట్టొద్దు, సెలవు పెట్టిన వారు వెంటనే రద్దు చేసుకోవాలి, పనుల్లో నిమగ్నమతం ఉండాలి. ఇక అత్యవసర విభాగాల అధికారులు క్షేత్రస్థాయి నిరంతరం పరిస్థితిని సమీక్షిస్తూ సమాచారాన్ని ఎప్పటికప్పుడు సీఎంఓ పంపాలి అని సూచన చేశారు. వర్షాలు వరదల నేపథ్యంలో సీఎం ఆదివారం ఉన్నతాధికారులతో సమీక్ష కూడా నిర్వహించడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి. ఇక పిల్లలను కడచేర్చి ఉర్సులు తీసుకొని అప్పులు తీర్చలేక భార్య ఇద్దరు కుమారులను హతమార్చి సాఫ్ట్వేర్ ఇంజనీర్ బలత్ప్రాణం. ఇక కుటుంబ సలహా ముగ్గురికి తల పిల్లలను విషమించి తల్లి ఆత్మహత్య. హైదరాబాద్ గాజుల రామారం పటాన్చెరులో రెండు ఘటనలో 8 మంది దుర్మరణం. పిల్లలు రిషికాంత్ హియాంత్లతో వెంకటేష్ వర్షిణి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక అప్పుల బాధతో ఒక భర్త కుటుంబంతో కలహాలు, ఒక భార్య తమ పిల్లలను ఉసురు తీసి తాము బలప్రాణాలకు పాల్పడారు. రాజధాని హైదరాబాద్ జరిగిన ఈ విషాద ఘటనలో మొత్తం 8 మంది మరణించారు. ఆన్లైన్ లో గేమ్స్ బానిసై సాఫ్ట్వేర్ ఇంజనీర్ భారీగా అప్పులు చేసి వాటిని తీర్చే కనిపించక ఇద్దరు పిల్లలు భార్యను హతమార్చి సెల్ఫీ వీడియోలు తీసుకొని బలత్కారానికి పాల్పడ్డారు. మరో ఘటన ఇంట్లో గొడవలు కారణంగా ఓ తల్లి ముగ్గురు పిల్లలను విషమించి తాను ఆత్మహత్య చేసుకున్న పోలీసులు కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం మంచిర్యాల జిల్లా కేంద్రానికి చెందిన రెడ్డి కాలనీకి చెందిన ఇప్పి వెంకటేష్ 30 ప్రాంతానికి చెందిన వర్షిని 33 2018లో వివాహం జరిగింది. కుత్బుల్లాపూర్ గాజుల రామంలో ఉంటున్నారు. వీరిద్దరు పిల్లలు రిషికాంత్, విహాంత్. వెంకటేష్ సాఫ్ట్వేర్ ఉద్యోగి. ఆన్లైన్ లో గేమ్స్ అలవాటు పడి అతడు లోన్ యాప్లను సన్నిహితులను తెలిసి వారి ద్వారా అవసరం ఉన్నాయంటూ అప్పులు తీశాడు. ఈ విషయంపై అతని తల్లిదండ్రులు తేలడంతో గతంలో 12 లక్షలు ఇచ్చారు.
కొన్ని నెలల తర్వాత పరిస్థితి మళ్ళీ మొదటికొచ్చింది. వెంకటేష్ లోన్ యాప్లను స్నేహితుల వద్ద దాదాపు 20 లక్షల అప్పు చేశాడు. వాటిని తీర్చాలని ఒత్తిడి పెరగడంతో ఆత్మహత్యలే శరణ్యమని నిర్ణయం తీసుకున్నాడు. ఈ విషయం భార్యాభర్తని ఆమె చెప్పి ఒప్పించారు. ఇక శనివారం రాత్రి 10 గంటలకు దాటిన తర్వాత ముందుగా ఇద్దరు చిన్నారులను ముఖంపై దిండుతో అదిమి ఊపిరాడంతో వేసి హతమార్చాడు. తర్వాత భార్య కూడా ఊపిరాడకుండా చేశాడు. అందరూ చనిపోయారని నిర్ధారించుకున్నాక సెల్ఫీతో తీసుకొని చీరతో ఫ్యాన్ కూరేసుకొని తను చాలించాడు. వెంకటేష్ ఆత్మహత్యను ముందుగా తన తండ్రికి అర్ధరాత్రి 1:30 గంటలకు వాట్సాప్ లో సందేశం పంపించాడు. అందులో అపార్ట్మెంట్ కపలదారులు పక్కనే ఉండే మరో వ్యక్తి ఫోన్ నంబర్ ఉన్నాయన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది. ఇది దారుణము. దయచేసి ఏవైతే యాప్స్ ఉంటాయో, గేమ్ యాప్స్ కానీ ఇవన్నీ ఉంటాయో వాటికి మీరు అడిక్ట్ కాకండి. సో ఇది దారుణం. మరి ఇక సీఎం రేవంత్ కు ప్రధాని అమిత్ షా ఫోన్, ఇక అవసరమైన సాయం అందిస్తామని భరోసా. వాయిదాల సంస్కృతి మార్చండి, కోర్టుల తీర్పులో వేగం పెరగాలి. రేప్ల వంటి కేసులో జాప్యంతో సామాన్యులతో అసహనం. జిల్లా న్యాయ వ్యవస్థ జాతీయ సదస్సులో రాష్ట్రపతి ముర్ము పిలుపునిచ్చారు. ఇక ఆరోపణలకు అధికారులే అందలం. హైదరాబాద్ లెక్స్ విభాగంలో కలకలం. నార్త్ ట్యాక్స్ డివిజన్ ఇన్ఛార్జ్ ఈఈకి ఈసీకి పూర్తిగా అదనపు బాధ్యతలు, ఆదేశాలు జారీ చేసిన నీటిపారుదల శాఖ. ఇది ఈనాడుకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూసినాం. Thank you, thanks for watching RM news. ఇక సాక్షికి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక పసడి వేటలో భారత సెటర్లు ప్యారిస్ పారా ఒలింపిక్స్ లో పురుషుల సింగిల్ SL4 కేటగిరీలో సుహాన్, SL3 కేటగిరీలో నితీష్ ఫైనల్లో దూసుకెళ్లి కనీసం రజత పతకాలను ఖాయం చేసుకున్నారు. మహిళా సింగిల్స్ SU5 కేటగిరీలో భారత్ కనీసం రజత లభించింది. మహిళలకు అథ్లెట్స్ T35 200 metre విభాగంలో భారత అథ్లెట్లు ప్రీతిపాల్ కాంస్య పథకాన్ని గెలుచుకున్నారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక సత్వర తీర్పులు, మహిళలపై నేరాలు సత్వర తీర్పులో బాధితులకు న్యాయం చేకూర్చాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కోర్టులకు ఆదేశించడం జరిగింది. ఇక క్షమాపణల్లోనే అహంకారమే, శివాజీ విగ్రహం కూలిన ఉదంతంపై ప్రధాని క్షమాపణ అహంకారపూర్వంగా ఉందని ఉద్ధవ్ ఠాక్రే మండిపడ్డారు. ఇక బందీలను చంపేశారు. గాజా స్ట్రిప్ ఇజ్రాయెల్ బలగాలు బందీలను సమీక్షిస్తున్నాయన్న ప్రభావంతో వారి ఆరుగురిపై హమాస్ హతమార్చింది. ఇక బలవంతపు రాజీనామాలు, బంగ్లాదేశ్ మైనారిటీపై హిందూ ఉపాధ్యాయులతో విద్యార్థులు, స్థానికులు బలవంతంగా రాజీనామాలు చేయిస్తున్నారంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం.
ఇక వర్షం విలయం, భారీ భారీ వర్షాలతో రాష్ట్ర వ్యాప్తంగా 18 మంది మృతి, 9.87 సెంటీమీటర్ రాష్ట్ర వ్యాప్తంగా 24 గంటల్లో నమోదైన సగటు వర్షపాతం గత 10 ఏళ్లలో ఇదే అత్యధికం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక పదుల సంఖ్యలో గల్లంతు పొంగి పొర్లుతున్న చెరువులు, వాగులు, జలాశయంలో చేరుతున్న నీరు, ప్రధాన రహదారులపై వరదలు సంభవించిన ప్రజా రవాణా, అప్రమత్తమైన ప్రభుత్వ సహాయక చర్యలు ముమ్మరం రంగంలో ఎన్డీఆర్ఎఫ్ పరిస్థితి ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్న సీఎం రేవంత్ మంత్రులు. ఇక భారీ వర్షాలపై కేంద్ర మహారాష్ట్ర సచివాలయంలో ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఏర్పాటు. మరో 2 రోజులు భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ, హైదరాబాద్ వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇక రాష్ట్ర పగులు ఎడతెరని లేకుండా ఒకటే వాన ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్టు కుండిపోతా అడుగు బయట పెట్టకుండా ఎటు చూసినా నీళ్లే, లోతట్టు ప్రాంతాలకు ప్రజలు మిగిల్చింది కన్నీళ్లే. వాగులు వంకలు పొంగుతూ చెరువులు అలుగుపారుతూ ఊర్లు రోడ్లు ముంచెత్తు అతలకుతలం చేస్తున్నాయి. వరద దాటే ప్రయత్నం చేసి ఎన్నో ప్రాణాలు మిగిలుతున్నాయి. ఇది మరో 2 రోజులు కొనసాగుతుంది. మరింత వర్షాలు పడతాయని వాతావరణ శాఖ చేసిన హెచ్చరికలు ఆందోళనలు రేపుతున్నాయి. ఇక అందరూ అందుబాటులో ఉండాలి, అధికారులు సెలవు రద్దు చేసుకోవాలి, అత్యవసర సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. సీఎం ప్రధాని మోదీ, అమిత్ షా ఫోన్ తక్షణమే సహాయానికి హామీ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తుంది. ఇక 96 రైళ్లు, 566 బస్సులు రద్దు, భారీ వర్షాలతో స్తంభించిన ప్రజా రవాణా, వివిధ మార్గాల్లో నిలిచిపోయిన రైల్వే వద్ద ప్రయాణికులు అత్యవసర సేవల ఉన్నతాధికారులతో దక్షిణ మధ్య రైల్వే సీఎం అరుణ్ కుమార్ జైన్ సమీక్ష అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక విజయవాడ విలవిల వరదలో చిక్కుకుపోయిన 3.5 లక్షల మంది నరకయాతన. వైఎస్ జగన్ హయాంలో శ్రీ కృష్ణలంక రిటైనింగ్ వాల్ ఇక నిర్మాణంతో ఇప్పుడు లక్షల మందికి తప్పిన వరద ముప్పు. వరద అంచనా సహాయ చర్యలో సర్కారు ధారణ వైఫల్యం. ఇక విజయవాడలో 10 మంది మృతి, 4 గల్లంతు. ఇది అతి భారీ వర్షాలకు ముందే హెచ్చరించిన ఐఎండీ సిడిడబ్ల్యూ. ఇక అక్రమ నివాసంపై దృష్టి మళ్లించేందుకే బాబు అర్ధరాత్రి హడావుడి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఏపీకి సంబంధించిన న్యూస్. ఇక నర్సుపై రోగి వేధింపులు, బెంగాల్లో మరో దారుణం. నైట్ డ్యూటీలో సలైన్ పెడుతుండగా అసభ్యకరంగా తాకిన రోగి, ఇక పోలీసులకు వైద్య ఫిర్యాదు, నిందితుడి అరెస్ట్ చేశారన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక హైడ్రా ఫ్లడ్ స్టడీ, హైదరాబాద్ లో లోతట్టు ప్రాంతాల పరిశీలన, వరద ప్రాంతాల అడ్డంకులు క్షేత్రస్థాయిలో గుర్తింపు, స్వయం రంగంలో దిగిన కమిషన్ రంగనాథ్ డిఎఫ్ఆర్ సహాయక చర్యలు పర్యవేక్షిస్తూ కబ్జాలకు దుష్ప్రభావాలపై ప్రజల అవగాహన కల్పిస్తున్న కమిషనర్. ఇక నేడు విద్యా సంస్థలకు సెలవు. సోమవారం ఉస్మానియా వర్సిటీ పరిధిలో జరిగే పరీక్షల వాయిదా, 3న జరిగే యథాతథం. ఇక 18 లక్షల ఎకరాల్లో పంట మునగ, పత్తి, వరి, సోయా సహా ఇతర పంటలపై ప్రభావం.
పలు చోట్ల కొట్టుకుపోయిన వరి, పత్తికి తీవ్రమైన నష్టం, సోయా కింద పంటలపై ప్రభావం, గాలిలో రైలు పట్టాలు. ఇక మహబూబ్నగర్ జిల్లాలో వరదకు పలు చోట్ల దెబ్బతిన్న ట్రాక్, కొట్టుకుపోయిన సిమెంట్ దిమ్మెలు, కంకర రాళ్లు, రైల్వే సిబ్బంది అధికారులతో అప్రమత్తలతో తప్పిన ప్రమాదాలు. డోర్నకల్, మహబూబ్నగర్, కేసముద్రంలో పలు రైళ్ల నిలిపివేత అన్నట్టు ఒక హెడ్లైన్ చూస్తున్నాం. ఇక ఇంటికో సహా కొట్టుకుపోయిన కుటుంబం, మంత్రి పొంగులేటి ఆదేశంతో 8 గంటల పాటు రెస్క్యూ చేసే అధికారులు, కుమారుడిని కాపాడిన పోలీసులు, దంపతులు గల్లంతు సహాయక చర్యలు స్వయంగా పర్యవేక్షించిన మంత్రి, ఆ దంపతులను కాపాడుకోలేకపోయామంటూ పొంగులేటి కంతట్టడి. ఇక వరదలో చిక్కుకున్నాం రక్షించండి తండ్రి మోతీలాల్తో అశ్విని. ఇక యువ సైంటిస్ట్ గా బలి తీసుకున్న వరద. ఇక పిహెచ్డి సాధించిన శాస్త్రవేత్తగా రాణిస్తున్న అశ్విని హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కు వస్తుండగా ఆరే నదిలో కొట్టుకుపోయిన కారు, కుమార్తె మృతదేహం లభ్యం, లభించిన తండ్రి ఆచూకీ, లభించని తండ్రి ఆచూకీ అన్నట్టు ఇది హెడ్లైన్స్ చూసి ఇది దారుణము. దయచేసి వర్షాలు పడినప్పుడు బయటికి రాకండి, ఎంత ఎమర్జెన్సీ ఉన్నా కానీ మీ పని ఏదైతే వాయిదా వేసుకోండి. ఇక స్వగృహ స్వాప్ మిగిలిపోయిన ఇళ్లు, ఖాళీ భూములన్నింటినీ అమ్మాల నిర్ణయం, ఆ రూపంలో 3,500 కోట్లు కూడబెట్టుకునే ప్రయత్నం, వేగంగా కసరత్తు చేస్తున్న ప్రభుత్వం, కొత్త ధరలను సిఫార్సు చేస్తున్న ప్రభుత్వానికి కమిటీ నివేదిక. ఇంకా త్వరలో అధికారులకు వెల్లడించిన అమ్మకం ప్రకటన విడుదల అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తుంది. సాక్షికి సంబంధించిన కొన్ని వార్తలు అనేది చూస్తున్నాం. ఇక నమస్తే తెలంగాణకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూస్తాం. ఇక సూర్యాపేట జిల్లా అర్బపల్లి కేజీబీఎస్ నుంచి విద్యార్థులు బయటకు తీసుకొస్తున్న అధికారులు, మహబూబ్నగర్ జిల్లా శిరోలు మండలంలో వృద్ధురాలిని తరలిస్తున్న దృశ్యం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. జనజీవనంపై జల ఖడ్గం, రికార్డు వర్షాలతో అల్లకల్లోలం. ఇక విరుచుకుపడిన వాన, ముంచెత్తిన వరద, రాష్ట్రమంతా అతలకుతలం. జల విలయంలో ఖమ్మం విలవిల, సహాయ చర్యలో సర్కారు తత్సత్సరం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది. ఇక జల దిగ్బంధం పల్లెలు, కాలనీలో ఇళ్లలో నీరు, చెరువులు గండ్లు, నీటి మునిగిన పంట పొలాలు, మన్నేరు మహా గ్రహ రూపం. ఇక ముప్పులో పరివాహకం, ఆకేరు వరద ఉధృతి, నీటి మునిగక రాకాశ తాండా. ఇక ప్రభుత్వం హై అలర్ట్, కలెక్టర్లు కంట్రోల్ రూమ్లు సహాయక చర్యలపై సమీక్షించిన ముఖ్యమంత్రి, రాష్ట్రంలో వరద నష్టంపై ఫోన్ చేసిన ప్రధాని, మరో 24 గంటలు భారీ వర్షాలు, రెడ్ అలర్ట్ అనేది జారీ చేయడం జరిగింది. దయచేసి ఎవరు బయటికి రావద్దు, వర్షాలు అనేది పడే అవకాశం ఉన్నాయి. ఇంకా నేడు విద్యా సంస్థలు బంద్, భారీ వర్షాలకు రాష్ట్రము అతలకుతమైంది, జనజీవనం స్తంభించింది. ఇక వాగులు చెరువులు కుంగిపోర్లం, ఊర్లు కాలనీలు నీటి మునిగాయి, రైళ్లు కోతలు గర్వంగా రైల్వే ట్రాకులు కొట్టుకుపోయాయి.
ఇక తండ్రి మోతిలాల్తో అశ్విని, వరదలో కొట్టుకుపోయిన తండ్రి కూతురు. యువ శాస్త్రవేత్త అశ్విని మృతదేహం లభ్యం. భారీ వర్షాలకు 13 మంది పైగా దుర్మరణం. ఇంకా ఆచూకీ దొరకని మరో 10 మంది, వేలాది మూగజీవులకు మృత్యువాత. ఇక వరదల సమయంలో ప్రభుత్వం విఫలం. ఖమ్మంలో దారుణమైన పరిస్థితులు, ప్రజల రోడ్డెక్కిన ఆందోళనలు చేస్తున్నారు. ముగ్గురు మంత్రులు దండగా, సహచర్యాలు తీరుపై కేటీఆర్ ఫైర్. 24 లక్షల ఎక్స్క్రియా ఇవ్వాలి, మృతుల కుటుంబాలకు ప్రభుత్వం ఆదుకోవాలి, గాయపడిన వారికి 5 లక్షలు ఇవ్వాలి హరీష్. ఇక వర్షాలపై సోయి లేదు, ఢిల్లీకి చక్కర్లా అంటూ సత్యవతి కామెంట్ చేయడం జరిగింది. ఇక CM down down, Tummala go back, సర్కారు వైఫల్యం, రోడ్డెక్కిన వరద బాధితులు. నాడు గంటలో కేసీఆర్ హెలికాప్టర్ పంపిండు. జిల్లాలో ముగ్గురు మంత్రులున్నా ఏమైంది? ఉదయం నుంచి నీళ్లలో ఉన్నా పట్టించుకోరా? మంత్రులు రాజీనామా చేయాలి. ఖమ్మం వాసులు పరామర్శించిన వచ్చిన మంత్రి తుమ్మలకు ఘేరావు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక స్థానిక ఎన్నికలు ఇప్పట్లో లేనట్టే, వచ్చేడాది తొలి త్రైమాసికంలో ఎన్నికలు. రైతు భరోసా కూడా ఇచ్చాకే వెళ్ళేయచ్చన ఇక లేదంటూ రైతులు ఆగ్రహం, తప్పని భయం. క్షేత్రస్థాయి నుంచి ప్రతి హక్కులకు నివేదిక. ఇక రాష్ట్ర స్థానిక సంస్థలు ఎన్నికలు ఇప్పట్లో లేనట్టేనే అధికార పార్టీ వర్గాలు చెప్తున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రస్తుత రైతులు తీవ్ర వ్యతిరేకత ఉన్నారు. ఈ సమయంలో ఎన్నికలు వెళ్తే అంతే సంగతులని రుణమాఫీ, రైతు భరోసా నిధులు జమ చేశాకే ఎన్నికలకు వెళ్తామని పార్టీ సీనియర్లు, పలువురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు సీఎంకు సూచించినట్లు తెలిసింది. వాస్తవంగా రైతు రుణమాఫీ మీద కాంగ్రెస్ పార్టీ ఎన్నో ఆశలు నమ్మకం పెట్టుకుంది. దీనికి విపరీతమైన ప్రచారం చేయడంతో పాటు సంబరాలు కూడా నిర్వహించారు. కానీ క్షేత్రస్థాయిలో మాత్రం సీన్ రివర్స్ అయింది. అరకొర రుణమాఫీ రైతులు అక్కడక్కడ కాంగ్రెస్ నేతలకు అధికారం నిలదీస్తున్నారు. ఇంకా నిరసన తెలుపుతూ ఒక దఫాలో రూపాయి 2 లక్షల రుణమాఫీ చేస్తామని 40% రైతులు మాత్రమే మాఫీ చేశారని, మిగిలిన 60% మంది రైతులు ఏం చేశారు, ఎప్పుడు రుణమాఫీ చేస్తారన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక అధిష్టానానికి ఓ దారి, ఢిల్లీ మాట రివర్స్ బాట, అనుములది మరో దారి. కాంగ్రెస్ విధి విధానాలకు భిన్నంగా ముఖ్యమంత్రి రేవంత్ అడుగులు, పార్టీ వైఖరిని భిన్నంగా సొంత నిర్ణయాలు, అదానితో ఒప్పందాలతో నుంచి బుల్డోజర్ రాజకీయాల వరకు కొరుకుపడని చేష్టాలు, మద్యం పాలసీ కేసు కరెక్టే అన్నట్టు వ్యాఖ్యలు. రేవంత్ తీరుపై కాంగ్రెస్ అధిష్టానం శాసనం, అందుకే సీఎం మంత్రులు దూరం దూరం. అదానితో ఒప్పందాలు ఒకవైపు జాతీయ స్థాయిలో అదానిపై పార్టీ యుద్ధం చేస్తుంటే కాంగ్రెస్ సీఎం అయుండి రేవంత్ ఒప్పందాలు చేసుకోవడం ఢిల్లీకి మింగుడు పడడం లేదు. ఇక బడే భాయ్ దోస్తానా, ప్రత్యర్థి మోదీ బడే భాయ్ అని పిలవడంతో పాటు అవసరానికి మించి సంఖ్యత నెరవేరడం కాదు, అధిష్టానానికి అసహనానికి చేస్తుంది న్యాయ వ్యవస్థమైన నోటి దురుసు. ఇక న్యాయ వ్యవస్థ నిర్ణయపై రాజకీయాల్లో ముడిపెట్టి రేవంత్ తరచూ చేస్తున్న వ్యాఖ్యలపై కాంగ్రెస్ అధిష్టానానికి చిత్రీకరిస్తుంది. ఇక బుల్డోజర్ రాజకీయం, ఒకవైపు బుల్డోజర్లను కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకత్వం అంతా తప్పు పడుతుంటే హైడ్రా వెంట ఇక్కడ బుల్డోజర్లను సీఎం నడుపుతున్నారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తుంది. ఇక మద్యం కేసు తప్పని కాంగ్రెస్ చెప్తుంది. ఈ విషయంలో కేజ్రీవాల్ అండగా నిలబడుతున్న అదే కేసును ఒప్పుకున్నట్టు కవిత తప్పున్నట్టు రేవంత్ ఆరోపణలు చేస్తున్నారు. ఇక 20,000 మంది టేకీలపై వేటు, ఈ ఏడాది అత్యధికం. ఇక దుబాయ్ బాధితులు మరో అవకాశం, వీసా క్రమబద్ధీకరణ ఛాన్స్, లైన్ లేకుండా దేశంలో విడిచి వెళ్ళొద్దు. ఇక యుఏఈకి ప్రభుత్వం ప్రకటన. ఇక కేరళ కాంగ్రెస్ లో కాస్టింగ్ కోచ్, అధిష్టానంలో సన్నిహితంగా ఉన్న వారికే పదవులు, లేకపోతే వేధింపులు, సీనియర్ మహిళా నేత తీవ్రారోపణ, పార్టీ నుంచి బహిష్కరణ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఎత్తిపోవుడే నిధులు విడుదల చేయని సర్కార్, పూర్తి కాని కాస్ట్ సిస్టమ్ ఒప్పందాలు. ఇక పంప్ హౌస్ నడపలేమంటున్న కాంట్రాక్టర్లు, తలాలు పట్టుకుంటున్న అధికారులు, జీతాల కోసం రోడ్డెక్కుతున్న కార్మికులు, 40,000 కోట్ల పైగా పెండింగ్ బిల్లు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తుంది. ఇక 42% కోటా ఇవ్వాల్సిందే, ప్రభుత్వం బీసీ కులగణన తక్షణమే చేపట్టాలి, అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయాలి, బీసీ నేత రాజ్యసభ సభ్యుడు కృష్ణయ్య డిమాండ్. ఆమరణ దీక్ష చేస్తున్న బీసీ నేతలు పరామర్శ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తుంది. నమస్తే తెలంగాణకు సంబంధించిన కొన్ని వార్తలు అనేది చూస్తున్నాం. Thanks for watching RM News. Please subscribe, like, comment and share. Thank you so much.